ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఈరోజైతే మనము మొక్కలకి రైస్ వైన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఆ తయారు చేసుకున్నటువంటి రైస్ వైన్ ఎలా మన మొక్కలకి ఇచ్చుకోవాలి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి అనేటువంటి ఈరోజు వీడియో. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేటువంటి మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈరోజైతే రైస్ వైన్ అంటే ఏమీ లేదు. మనం అన్నం తిన్నప్పుడు కొంచెం అన్నం మిగిలిపోయింది అనుకోండి, మనము అన్నం తిన్న తర్వాత ఎంతో కొంత లాస్ట్ గిన్నెలో కొంచెమైనా ఒక్క ముద్దనైనా మిగిలిపోతుంది కదా, ఆ యొక్క అన్నాన్ని మనం డస్ట్బిన్లో పాడేయకుండా మొక్కలకి ఏ విధంగా తయారు చేసుకోవచ్చు, కొంచెం ఒక్క ముద్దను తయారు స్టార్ట్ చేసి ఎంత ఎక్కువగా ఉన్నా తయారు చేసుకోవచ్చు. ఎక్కువ ఉందనుకున్నప్పుడు బకెట్లో వేసేసుకుంటాను, కొంచెమే ఉందనుకున్నప్పుడు ఇలా నేను 1 లీటర్ బాటిల్లో వేసేసుకొని స్టోర్ చేసుకుంటాను. ఇలా మనము 1 లీటర్ వాటర్ బాటిల్లో వేసేసుకొని నేను వాటర్ ఫిల్ చేసుకుంటాను. వాటర్ నిండుగా ఫిల్ చేయొద్దు, ఒక 75% మాత్రమే వాటర్ ఫిల్ చేసుకోవాలి. తర్వాత క్యాప్ అనేటువంటి టైట్గా పెట్టొద్దు, కొంచెం లూజ్గా వదిలేసేయాలి. ఎందుకు అంటే ఇది పర్మెంటేషన్ అయ్యేటువంటి టైంలో దీంట్లో ఉండి కొన్ని రకాలైనటువంటి గ్యాసెస్ అనేటువంటి రిలీజ్ అవుతాయి. అలా రిలీజ్ అయినటువంటి గ్యాసెస్ అనేటువంటివి మనకి బాటిల్ టైట్గా పెట్టినట్లయితే ఆ యొక్క బాటిల్ అనేటువంటి బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి క్యాప్ అనేటువంటి టైట్గా పెట్టుకోకూడదు. తర్వాత ఇది తయారు చేసుకునేటువంటిది గ్లాస్ బాటిల్లో మాత్రం తయారు చేసుకోవద్దు, ఓన్లీ ప్లాస్టిక్ కంటైనర్లోనే తయారు చేసుకోవాలి. స్టీల్ కానీ ఐరన్ కానీ మనం ఇలాంటి తయారు చేసుకునేటప్పుడు ఫర్మెంటెడ్వి ఏదైనా కానీ ప్లాస్టిక్ కంటైనర్లో మాత్రమే తయారు చేసుకోవాలి. ప్లాస్టిక్ కంటైనర్లో తయారు చేసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే అది మనకి ఇది ఫర్మెంటెడ్ అయ్యేటప్పుడు రిలీజ్ అయ్యేటువంటి గ్యాసెస్తో అదేం రియాక్ట్ అవ్వదు అనమాట. అందుకోసం అలా కాకుండా గ్లాస్ కంటైనర్స్ తీసుకున్నాం అనుకోండి, దానిలోని గ్యాసెస్ అనేటువంటివి రిలీజ్ అయినప్పుడు అది మనకి బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత స్టీల్ కానీ ఐరన్ కానీ తీసుకున్నప్పుడు కూడా అది రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకోసమని ప్లాస్టిక్ కంటైనర్స్ మాత్రమే తీసుకోవాలి. తర్వాత ఇది తయారు చేసుకునేటప్పుడు ఎండలో మాత్రం పెట్టకూడదు, నీడలోనే పెట్టుకోవాలి. తర్వాత మినిమం 2 డేస్ నుండి 1 వీక్ వరకు అయితే దీన్ని పర్మెంటెడ్ చేసుకోవాలి. ఎంత ఎక్కువ పర్మెంటెడ్ అయితే అది దాంట్లో ఉన్నటువంటి పోషక విలువలు అనేటువంటివి అంత రెట్టింపు అవుతాయన్నమాట. అలా రెట్టింపు అయినటువంటి పోషక విలువలు ఉన్నటువంటి ఈ యొక్క రైస్ వైన్ అంటే ఏంటో కాదు, ఇథైల్ ఆల్కహాల్ అనమాట. రైస్ వైన్ అంటే ఇథైల్ ఆల్కహాల్. మన రైస్ పులిసినప్పుడు వచ్చేటువంటి వాటర్ ఉంటుంది కదా, దాన్ని ఇథైల్ ఆల్కహాల్. ఆ యొక్క ఇథైల్ ఆల్కహాల్ దేనికోసం యూజ్ అవుతుందంటే మొక్కల్లో వచ్చేటువంటి రకరకాల పెస్ట్లను కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మిల్లీ బగ్స్. మిల్లీ బగ్స్ అనేటువంటి ఎక్కువగా మనకు వచ్చేటువంటి మొక్కలు మందార మొక్కలు. మందార మొక్క ఎంత పెద్ద మొక్కనైనా చంపేటువంటి శక్తి దేనికి ఉంది అంటే ఈ యొక్క మిల్లీ బగ్కి ఉంటుంది. ఈ యొక్క మిల్లీ బగ్ ఎక్కువగా మందార మొక్కలకు వస్తుంది. తర్వాత వచ్చేసి టమాటా మొక్కల్లో కూడా బాగా వస్తుంది. ఆ యొక్క మిల్లీ బగ్స్ వచ్చినప్పుడు ఇది స్ప్రే చేస్తే రెగ్యులర్గా day by day or daily spray చేసుకున్నట్లయితే ఒక వారం రోజుల్లో ఈ యొక్క మిల్లీ బగ్స్ అనేటువంటివి ఉండవు.
ఇంకా రాకంటే ముందే మనం వారానికి ఒకసారి స్ప్రే చేసుకున్నాం అనుకుని మన తోటలో అసలు మిల్లీ బగ్స్ అనేటువంటివి కనిపించవన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క మిల్లీ బగ్స్ మందార మొక్కలకు వస్తాయనుకున్నాం కదా, వారానికి ఒక్కసారి లేదా 2 సార్లు స్ప్రే చేసుకున్నాం అనుకోండి మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉంటాయి. ఇది మనకి మంచి ఫర్టిలైజర్గా పనిచేస్తుంది, దాంతోపాటు పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుంది. ఎందుకంటే మొక్క ఎదుగుదలకు కూడా పనిచేస్తుంది. ఎందుకు మొక్క ఎదుగుదలకు పనిచేస్తుంది అంటే మొక్కకి మనకి ఎలాంటి పెస్ట్ రాలేదు అంటే మొక్క హెల్తీగా ఉన్నట్టు. మొక్క హెల్తీగా ఉంది అంటే దానికి వచ్చేటువంటి పువ్వులు కావచ్చు, కాయలు కావచ్చు, మంచిగా హెల్తీగా గ్రో అవుతుంది. అలా హెల్తీగా గ్రో అయినప్పుడు మనకు బెనిఫిటే కదా, అప్పుడు ఫర్టిలైజర్గా పనిచేస్తుంది కదా. ఇక్కడ మనం తయారు చేసుకున్నటువంటి యొక్క ఫర్టిలైజర్ అనేటువంటి జీరో బడ్జెట్లో తయారైంది. ఎందుకంటే మనం ఇక రూపాయి కూడా ఖర్చు పెట్టట్లేదు. మిగిలిపోయినటువంటి అన్నాన్ని వేస్ట్గా పాడేయకుండా కొంచెం శ్రమ అనుకోకుండా మనం ఇష్టంగా చేసామనుకోండి, మనకు కావాల్సినటువంటి ఫర్టిలైజర్ మనమే తయారు చేసుకున్నాము. దీన్ని మనము ఒక 1 వీక్ మినిమం అయితే ఇప్పుడు ఒకవేళ కొంచెం ఉన్నప్పుడు నేను బాటిలో చేసుకున్నాను కదా, ఒక్కోసారి ఎక్కువ క్వాంటిటీలో మిగిలింది అనుకున్నప్పుడు ఏం చేస్తానంటే దాన్ని ఇప్పుడు మనం 10 లీటర్స్ బకెట్స్లో వాటర్ పోయడం కోసం బకెట్స్ వాడతాం కదా, అదే బకెట్లో వేసేసి వాటర్ ఫిల్ చేసి పెట్టుకుంటాను. తర్వాత పైన వచ్చిన వాటర్ ఉంటాయి కదా, దాన్ని నేను 10 లీటర్స్ బకెట్ తీసుకెళ్ళి మొక్కలు పోస్తుంటాను కదా, ప్రతి 10 లీటర్స్కి 1 లీటర్ ఈ యొక్క మనకి రైస్ వైన్ వాటర్ అయితే డైల్యూట్ చేసుకుని మొక్కలకైతే మొక్క మొదట్లో వేసుకుంటాను. అలా మనము 10 లీటర్స్కి 1 లీటర్ దీన్ని డైల్యూట్ చేసుకొని మొక్క మొదట్లో అయినా వేసుకోవచ్చు. లేదు అంటే 10 లీటర్స్కి 1 లీటర్ వేయద్దు, స్ప్రే చేసేటప్పుడైతే ఇంకా కొంచెం తక్కువ వేసుకోవాలి. అంటే డైల్యూషన్ కూడా చాలా ఎక్కువగా తీసుకోవాలి. ఎందుకంటే మొక్క మొదట్లో వేసినప్పుడు అక్కడ అది మట్టి పీల్చుకొని రూట్స్ ద్వారా ఫంక్షనింగ్ నడుస్తుంది కాబట్టి కాన్సన్ట్రేషన్ ఎక్కువైనా ప్రాబ్లం లేదు. కానీ మనము స్ప్రే చేసేటప్పుడు మాత్రం కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. అంటే డైల్యూషన్ ఎక్కువగా ఉండాలి, కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉండాలి. అలా మనము స్ప్రే చేసుకోవాలి. ఇది స్ప్రే చేసుకునేటప్పుడు మనము సూర్యోదయానికంటే ముందు చేయాలి, లేదంటే సూర్యాస్తమయం తర్వాత చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మొక్కల్లో వచ్చేటువంటి చీడపీడలు తగ్గిపోతాయి, మొక్క అనేది మంచి హెల్తీగా పెరుగుతుంది. I hope నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఎలా అనిపించింది ఏంటి అనేటువంటిది మీ యొక్క ఫీలింగ్, మీకు ఏమనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి.